Telangana Times News ప్రేక్షకులకు స్వాగతం. ఈ రోజు విడుదలైనటువంటి పవన్ కళ్యాణ్ సినిమా హరిహర వీరమల్లు ఎలా ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం. హరిహర వీరమల్లు అనే సినిమా పదిహేడవ శతాబ్దంలో ఆ, కొనసాగే ఒక కథా కథాంశంతో ఇక్కడ కథల రచయిత, మాటల రచయిత, డైరెక్టర్ అంటే హరిహర రాజమల్లు టీం మొత్తం కూడా ఆ పదిహేడవ శతాబ్దం కథను ఎన్నుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ కథలో మన హీరో పవన్ కళ్యాణ్ ఆ హైదరాబాద్ నవాబుల నుంచి దోచి మచిలీపట్నం కొల్లూరు దగ్గర ఉండేటువంటి పేదలకు ఆ ధనాన్ని పంచిపెట్టే ఒక క్యారెక్టర్లో ఆయన నటి నటించడం జరుగుతుంది. అయితే ఒకానొక సందర్భంలో హీరోయిన్ నిధి అగర్వాల్ను, ఆమె పేరు సినిమాలో పంచమి, ఆమెది ఆమెని మొదటి చూపులోనే చూసి ఇష్టపడతాడు. అయితే ఒకానొక సందర్భంలో మరి హైదరాబాద్ నవాబుకు ఏవైతే వజ్ర వైడూర్యాలు కప్పంగా సామంతరాజులు ఆ చేరవేస్తుంటారో వాటిని దొంగిలించాలని ప్లాన్ వేస్తాడు. ఆ యొక్క సామంతరాజు ఇంట్లో పంచమి బందీగా ఉంటుంది. ఈ వజ్ర వైడూర్యాలను దొంగిలించి పంచమిని విడిపిస్తున్నటువంటి క్రమంలో ఈయన బందీగా ఆ నవాబులకు చిక్కడం జరుగుతుంది. ఆ నవాబులు ఇతన్ని మన నిజాం నవాబ్ దగ్గరికి తీసుకెళ్తారు, ఈ సామంతరాజులందరూ కూడా కలిసి. అయితే ఆ నిజాం నవాబు హరిహర వీరమల్లు యొక్క చోరకళను, ఆయన చాకచక్యాన్ని, నైపుణ్యాన్ని మెచ్చుకొని ఆయనకు ఒక వర్క్ను అప్పచెప్తారు. ఆ పని ఖచ్చితంగా చేయాలని ఆదేశిస్తారు. అదేం వర్క్ అంటే, ఢిల్లీ కేంద్రంగా అప్పట్లో మన దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి ఔరంగజేబ్ వద్ద ఉన్నటువంటి ఎంతో విలువైన డైమండ్ కోహినూరు వజ్ర వజ్రాన్ని దొంగిలించాలని చెప్తారు. అయితే అప్పటికే ఒక ఏడుగురు ఏడుగురిని ఈ మాదిరిగా దొంగతనం కోసం పంపిస్తారు. వాళ్ళంతా కూడా మరి తీవ్రంగా హత్య హత్యగావించబడతారు. ఔరంగజేబు అంటే ఒక క్రూరమైన రాజు. ఆయన దేనికి కాంప్రమైజ్ కాడు, ఎక్కడ కూడా తల వంచే పరిస్థితి ఉండదు. మరి అలాంటి ఒక క్రూరమైన దేశాన్ని పాలించే రాజు వద్దకు మన హరిహర వీరమల్లు చేరుకున్నాడా? ఆ వజ్రాన్ని దొంగిలించాడా? ఈ క్రమంలో ఆయన ఎదుర్కొన్నటువంటి పరిస్థితులు ఎలాంటివి? మరి పంచమితో ఈయన ప్రేమ కొనసాగిందా? ప్రేమలో విజయ ప్రేమ విజయవంతమైందా? తదితర అంశాలన్నీ కూడా మనం తెరపై చూడవలసిన అవసరం ఉంది. ఇక చిత్రం ఎలా ఉంది అనే విషయానికి వస్తే గనక, యాక్చువల్గా ఈ చిత్రము రెండు వేల ఇరవైలో మొదలైంది. అప్పట్లో దీనికి మన ఒక మంచి స్టార్ డైరెక్టర్ కింద మనం చెప్పుకోవచ్చు. క్రిష్ జాగర్లమూడి దర్శకత్వ బాధ్యతలను ఆయన భుజస్కంధాలపైన వేసుకోవడం జరిగింది. అయితే కాలక్రమేణా అప్పట్లోనే మన జనసేనాని ఆ పార్టీ నిర్మాణంలో పూర్తిగా నిమగ్నమై డేట్లు ఇవ్వకపోవడం వల్ల రెండు వేల ఇరవై మూడులో క్రిష్ జాగర్లమూడి కొంచెం కొంత స్టోరీని షూట్ చేసి ఆయన ఆ బాధ్యతల నుంచి తప్పుకోవడం జరిగింది. ఆ తర్వాత దీనికి డైరెక్టర్గా ఈ చిత్ర నిర్మాత రత్నం, ఏఎం రత్నం యొక్క కుమారుడు జ్యోతి కృష్ణ ఈ బాధ్యతను తీసుకున్నాడు. అయితే నిజంగా సినిమా విషయానికి వస్తే ఎక్కడి వరకు అయితే క్రిష్ జాగర్లమూడి డైరెక్ట్ చేశాడో అంతవరకు, అంటే ఇంటర్వెల్ వరకు, సినిమాలో ఇంటర్వెల్ వరకు కొన్ని సీన్లు అత్యంత అద్భుతంగా షూట్ చేయడం జరిగింది. ఆ పవన్ కళ్యాణ్ అభిమానులందరూ కూడా ఎంతో ఆనందిస్తారు. మల్ల యుద్ధం సీన్ కానీ, చార్మినార్ సీన్లు కానీ, ఆ బాల్యము, ఆ తర్వాత అక్కడ పుట్టి పెరిగిన నేపథ్యము, ఇవన్నీ కూడా చాలా బాగా షూట్ చేయడం జరిగింది. మరి ఎప్పుడైతే ఆ నిర్మాతగా క్రిష్ జాగర్లమూడి తప్పుకున్నాడో ఆ తర్వాత దీన్ని షూట్ చేసినటువంటి ఎవరైతే మన నూతన డైరెక్టర్గా చెప్పుకోవచ్చు ఆయన జ్యోతి కృష్ణని, ఆయన సెకండ్ హాఫ్లో మొత్తం పూర్తిగా ప్రేక్షకుల సహనాన్ని పరిశీలించే మాదిరిగా ఆ కథను మలచడం జరిగింది, కథను షూట్ చేయడం జరిగింది. అసలు కథ కథనంలో పూర్తి నీరసం, ఎలాంటి వేగం లేదు. సగటు ప్రేక్షకుడు పూర్తిగా నిరాశపరిచే అంశాలన్నీ మనం గమనించవచ్చు. చాలా వరకు సినిమా థియేటర్ నుంచి లేచిపోతున్నటువంటి సందర్భాలు కూడా మనం సినిమాలో మనం గమనిస్తాం మనం వెళ్తే. మరి దీనికి ప్రధానమైన కారణం పవన్ కళ్యాణ్, ఆ తర్వాత క్రిష్ జాగర్లమూడి, ఇద్దరికి డేట్లు కుదరక ఇది ఈ మాదిరిగా జరిగింది. ఇక నూతన దర్శకులు ఎంతో మంది కొత్త సినిమాలు తీసి ఎంతో హిట్లు ఇచ్చడం జరిగింది. మరి ఈయన జ్యోతికృష్ణ గారు అలాంటి ప్రయత్నంలో పూర్తిగా విఫలమయ్యారని చెప్పుకోవచ్చు. నటుడు కేవలం డైరెక్టర్ కానీ కథ ఏ మాదిరిగా ఉంటుందో ఆ మాదిరిగా నటించడం జరుగుతుంది. ఆ నటనతో ఆయన హావభావాలను కానీ ప్రేక్షకుల మనసులను దోచుకునే మాదిరిగా ఉంటుంది నటన అనేది. మరి అలాంటి స్కోప్ ఇక్కడ డైరెక్టర్ కానీ అక్కడ నిర్మాత కానీ సరైన ఖర్చులు పెట్టకుండా, ఎందుకంటే ఎందుకంటున్నాం సరైన ఖర్చులు పెట్టలేదు అంటే ఏదైతే విహెచ్ఎఫ్ సీన్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఎక్కడ కూడా మంచిగా రాలేదు. ప్రేక్షకులు అవన్నీ కూడా గమనించారు, నోటీస్ చేశారు ఈ సినిమా ఇలా వచ్చిందని. ఇంకొంచెం ఖర్చు పెట్టి తీస్తే ఇంకా బాగుండేది. మరి ఇంకొక ప్రధానమైన లోపం ఏంటంటే ఈ సినిమా అనేది ఎలాంటి ప్రమోషన్స్ లేకుండా విడుదలైంది. ఎలాంటి ప్రమోషన్స్ లేవు. ఒక స్టార్ హీరో సినిమా విడుదల అవుతుందంటే మరి దానికి తగ్గ ప్రమోషన్స్ కూడా ఉండాలి కదా, ఎలాంటి ప్రమోషన్స్ లేవు. ఇంకో కారణం ఏంటంటే నిన్న ప్రీమియర్ షో వేశారు. ఒక సినిమా పైన ఏదైనా అపనమ్మకం ఉంటే ఆ ప్రీమియర్ షోలు వేయకపోవడం బెటర్. ఒక టికెట్ ఆరేడు వందల రూపాయలు పెట్టి కొన్నటువంటి ప్రేక్షకుడు తాను పెట్టిన డబ్బుకు అక్కడ వినోదం లేనప్పుడు బయటికి వచ్చేసి సినిమా బాగలేదని నిన్న సాయంత్రమే చెప్పేశారు చాలామంది. దానివల్ల సినిమాకు ఎన్ని కలెక్షన్స్ వస్తాయో అన్ని కలెక్షన్స్ రాకపోయేటువంటి ఈ ఛాన్స్ ఉంది. ఈరోజు ఉదయం నుంచే ప్రేక్షకులు పలచబడ్డారు. మార్నింగ్ షో ఏదో జరిగింది కానీ matinee first show second show వరకు అయితే ఎలా ఉంటారో పబ్లిక్ చెప్పలేం. అదే ప్రీమియర్ షో షో కనుక వేయకపోతే ఆ టికెట్లు దొరకక ప్రేక్షకులు ఈరోజు శుక్రవారం, రేపు శనివారం, ఆదివారం వరకు బుక్ చేసుకునేవారు ఆన్లైన్లో కానీ అడ్వాన్స్ బుకింగ్ కానీ. దానివల్ల నిర్మాత కొంచెమైనా సేఫ్గా బయటపడే అవకాశం ఉండే. మరి ఇవన్నీ కూడా ప్రధానమైన కారణాలు. మరి ముఖ్యంగా సెకండ్ హాఫ్లో ఎలాంటి వేగం లేకపోవడంలో కథా కథనం పూర్ పూర్తిగా నీరసించడం వల్ల సినిమా అనేది చాలా డల్గా సాగింది. ప్రేక్షకుల సహనాన్ని పరీక్షించిందని చెప్పుకోవచ్చు. ఇక పవన్ కళ్యాణ్ విషయానికి వస్తే మనం రెండు వేల ఇరవై మూడులో సాయి ధరమ్ తేజ్తో వచ్చినటువంటి బ్రోలో చూసాం తెరపైన. తర్వాత ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో విడుదలైన మనము ఈ సినిమాలో చూస్తున్నాం హరిహర వీరమల్లులో. అయితే అదే ఒక ఆశతో ఆఫ్టర్ లాంగ్ గ్యాప్ తర్వాత హీరోను స్క్రీన్ పైన చూడాలనే ఒక కోరికతో చాలామంది ప్రేక్షకులు, ఆయన అభిమానులు థియేటర్కు రావడం జరిగింది. కానీ సెకండ్ హాఫ్లో మాత్రం కొంచెం నిరాశ అయితే ఎదురైంది. మరి ఏది ఏమైనప్పటికీ ఒకటి చాలా గ్యాప్, సినిమా షూటింగ్లో గ్యాప్, ప్రమోషన్స్ లేకపోవడం, ప్రీమియర్ షో వే వేయడం, ఈ యొక్క ఇలాంటివన్నీ కూడా ప్రధానంగా ఈ సినిమాకు నష్టం కలిగించే అంశాలుగా ఇక్కడ కనిపిస్తున్నాయి, ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. పవన్ కళ్యాణ్ మాత్రం తెరపైన ఎంతో చక్కటి హావభావాలతో ఇంతకు ముందు నటించిన సినిమాల కంటే చాలా ఉత్తేజంగా, పవర్ఫుల్గా ఆయన తన పర్ఫార్మెన్స్ ఇవ్వడం జరిగింది. నిధి అగర్వాల్ కూడా ఎంతో బాగా అందచందాలతో మెప్పించింది. ఇక ఔరంగజేబ్ పాత్రలో బాబు బాబీ డియోల్ చక్కగా ఒదిగిపోయి ఎంతో మంచి నటనను ఆయన ఇవ్వడం జరిగింది. సాంకేతిక వర్గం కూడా బాగానే ఉంది, పర్వాలేదు, అంతా కూడా బాగా కష్టపడి పనిచేశారు. మరి ఏది ఏమైనప్పటికీ ఇలాంటి లోపాలను సరిదిద్దుకుంటే గనక మంచి సినిమా ఈనాడు పవన్ కళ్యాణ్ ఖాతాలో పడేదని ఆశిస్తున్నాం. మరి ఈ సినిమా ఈ రివ్యూ గనక మీకు నచ్చినట్లయితే ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత విలువైన సమాచారాన్ని పొందేందుకు, ముందుగా పొందేందుకు Telangana Times News subscribe చేయాలని కోరుతున్నాము. ధన్యవాదాలు.